ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, తులారాశి వారు శతాబ్దాల నిరీక్షణకు సాక్షాత్తు లక్ష్మీదేవి ఆగమనం. మరి స్నేహితులారా, ఇది ఒక అద్భుతమైన సంయోగం. ఇది ఒక శుభ సందర్భాన్ని తీసుకొచ్చింది. దీనికోసం సంవత్సరాలు కాదు, శతాబ్దాల నుండి నిరీక్షణ జరుగుతుంది. ఈ రోజు సామాన్యమైన రోజు కాదు. ఈ రోజు సాక్షాత్తు లక్ష్మీమాత స్వయంగా మీ తులారాశి వారి ఇంటి గుమ్మం వద్దకు వేచేయబోతున్నారు. ఇటువంటి సంయోగం ప్రతి ఒక్కరి జీవితంలో పదే పదే రాదు. అదృష్టమే స్వయంగా మీ తలుపు తట్టి నడిచి వచ్చే సమయం కూడా ఇదే. అది కూడా ఎటువంటి షరతులు లేకుండా, ఎటువంటి ఆటంకాలు లేకుండా. అంటారు కదా, మీ తలరాతలో రాసి ఉన్నది లక్ష కష్టాలు వచ్చినా సరే మీకు దక్కి తీరుతుంది అని. కానీ అదృష్టమే స్వయంగా మీ వద్దకు నడిచి వచ్చినప్పుడు, సమృద్ధి మీ తలుపు తట్టినప్పుడు భగవంతుడి యొక్క అతిపెద్ద కృప మీ జీవితంలోకి దిగి రాబోతుందని అర్థం చేసుకోండి. ఈ రోజు అదే ఘటన జరగబోతుంది. స్నేహితులారా, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మూడు శుభయోగాలు ఒకేసారి మీ జీవితంలోకి ప్రవేశిస్తున్నాయి. ఇటువంటి అద్భుత యోగం మూడు వందల అరవై తొమ్మిది ఏళ్ల తర్వాత మొదటిసారి ఏర్పడింది. దీనిని తమాషాగా తీసుకోవద్దు. తులారాశి వారి ప్రతి చిన్న పెద్ద కల ఇప్పటి వరకు మీకు అసంపూర్ణంగా, అసాధ్యంగా అనిపించిందో అది ఈ రోజు నిజం కావచ్చు. అందుకే మొదట మనం లక్ష్మీమాత, కుబేర భగవానుడు మరియు మీ రాశి అధిపతి అయిన శుక్రదేవుడికి చేతులు జోడించి ప్రార్థిద్దాం. ఓ లక్ష్మీమాత, ఓ ధనదేవత కుబేర మహారాజా, ఓ సౌందర్య మరియు సంపద కారకుడైన శుక్రదేవ, ఎవరైతే ఈ వీడియోని నిజాయితీ గల మనసుతో లైక్ చేసి అలాగే కామెంట్ సెక్షన్ లో జై లక్ష్మీమాత, జై కుబేర మహారాజ్, జై శుక్రదేవ, జై విష్ణుదేవ అని తప్పకుండా కామెంట్ చేస్తారో వారి జీవితంలో ఎంత ధనాన్ని, ఎన్ని సంతోషాలను కురిపించండి అంటే వారు స్వయంగా లెక్కించలేనంతగా అలసిపోవాలి. వారి పూర్తి కుటుంబంపై మీ కృపను సదా ఉంచండి. స్నేహితులారా, ఈనాటి గడియ తులారాశి వారి కోసం ఒక అద్భుతం కంటే తక్కువ కాదు. ఒక్కోసారి భగవంతుడు తన ప్రియభక్తులను పరీక్షిస్తాడు. అదృష్టం మనల్ని వదిలేసిందని చాలాసార్లు అనిపిస్తుంది. మన కష్టానికి తగిన ఫలితం దొరకడం లేదనిపిస్తుంది. దుఃఖం, బాధలు జీవితంలో భాగమైపోయాయి అనిపిస్తుంది. కానీ నిజమేమిటంటే మన పరీక్ష పూర్తయ్యే వరకు భగవంతుడు మనకు అసలైన వరదానాన్ని ఇవ్వరు. ఈ రోజు ఆ సమయం వచ్చేసింది. ఇప్పుడు మీ పరీక్షలు ముగియబోతున్నాయి. ఇప్పుడు మీ అదృష్టం ప్రబలం కాబోతుంది. ఇప్పుడు మీ అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. రాబోయే కొన్ని గంటల్లో ఈ రోజు మీ జీవితంలోని అతిపెద్ద అడ్డంకులు ఏవైతే ఉన్నాయో, ఆ బాధలైతే ఏళ్ల తరబడి మిమ్మల్ని బాధించి ఉంచాయో అవన్నీ ఒక్కొక్కటిగా మాయమవడం మొదలవుతాయి. ఇది కేవలం ఊహ కాదు. ఇది మీరు ఏళ్ల తరబడి చేసిన తపస్సుకు, ప్రార్థనలకి దక్కిన దైవ సంకేతం. ఎవరి జాతకంలోనైతే లక్ష్మీమాత మరియు భోలేనాథుడి యొక్క విశేష కృప ఉంటుందో వారి జీవితంలో దుఃఖం, బాధ నిలవలేవు. ఇప్పుడు అదే కృప, అదే సౌభాగ్యం తులారాశి వారి జాతకంలో దిగి రాబోతుంది. కానీ స్నేహితులారా, మీరు కూడా కొన్ని విషయాలను దృష్టిలో ఉంచుకోవాలి. ఎందుకంటే అదృష్టానికి సంబంధించిన ఈ సమయం చాలా సున్నితమైనది. చిన్న తప్పు కూడా మీ శుభయోగ ప్రభావాన్ని తగ్గించవచ్చు. ఇప్పుడు నేను మీకు మూడు ముఖ్యమైన తప్పుల గురించి చెప్పబోతున్నాను. వీటిని గనుక మీరు జీవితం నుండి తొలగిస్తే లక్ష్మీమాత మీ ఇంట్లో శాశ్వతంగా నివాసం ఉంటుంది. మొదటి తప్పు మత్తు పదార్థాలు లేదా వ్యసన వస్తువులు సేవించడం. ఆవేశంలో వచ్చి అసభ్య పదజాలం వాడడం, కోపంలో వచ్చి మీ ఇంట్లో వారితోనే గొడవ పడడం. ఇటువంటి సమయంలో లక్ష్మీదేవి కోపగించుకొని ఇంటి నుండి వెళ్లిపోతుంది. రెండో పెద్ద తప్పు తమాషాకి కూడా ఎవరిని తక్కువ చేసి చూడడం, వారిని అవమానించడం, ఎవరి ఆత్మగౌరవాన్నైనా దెబ్బతీయడం. గుర్తుంచుకోండి, ప్రతి ఒక్కరి అదృష్టం వారి కర్మతో ముడిపడి ఉంటుంది. ఒకవేళ మనం ఎవరినైనా కిందకు పడేస్తే మన అదృష్ట శక్తి కూడా క్షీణిస్తుంది. మూడవ తప్పు అసూయ, ద్వేష భావన కలిగి ఉండడం. ఒకవేళ ఎవరి ఎదుగుదలనైనా చూసి మీ మనసులో ద్వేషం వస్తే మీ అదృష్టాన్ని మీరే కాల్చుకున్నారని అర్థం చేసుకోండి. నిజమైన సమృద్ధి మరియు శాశ్వత సుఖ సంపదలు అక్కడే వస్తాయి ఎక్కడైతే మన ఇతరుల సంతోషంలో కూడా సంతోషంగా ఉండడం నేర్చుకుంటామో, వారి ఎదుగుదలని కోరుకుంటామో. ఒకవేళ మీరు ఈ మూడు విషయాలను దృష్టిలో ఉంచుకుంటే ఈ రోజు నుండే తులారాశి వారి జీవితంలో అటువంటి శుభచక్రం మొదలవుతుంది. అది మిమ్మల్ని ధనం, గౌరవం మరియు శాశ్వత సంతోషాల వైపు తీసుకెళ్తుంది. స్నేహితులారా, ఈ విషయాలు ఈ రోజు సాధారణ నియమాలు కావు. ఇవి మన ప్రాచీన ఋషులు, మునులు ఇచ్చిన సూత్రాలు. ఈ రోజు వీటిని పాటించండి. చూడండి జీవితంలో ప్రతి భాగం ఎలా వికసిస్తుందో. ఇప్పుడు నేను మీకు ఆ పరిహారాల గురించి వివరంగా చెప్తాను. వీటి అవసరం ఈ రోజు తులారాశి వారికి అత్యధికంగా ఉంటుంది. తద్వారా మీ ఇంటి ఖజానా ఎప్పుడు ఖాళీ అవ్వదు. లక్ష్మీమాత వాసం మీ ఇంట్లో సదా ఉంటుంది. అలాగే తెలుసుకుందాం ఈ రోజు మీ ప్రేమ జీవితంలో ఎటువంటి మార్పు రాబోతుంది, ఆరోగ్యంపై ఎటువంటి ప్రభావం ఉంటుంది, కెరియర్ లో ఏ పెద్ద శుభవార్తలు మీ పాదాలు ముద్దాడబోతున్నాయి, ధన సంబంధిత మరియు కుటుంబ జీవితంలో ఏ ఏ పెద్ద సంతోషాలు లభిస్తాయి, ఇవన్నీ మేము మీకు వివరంగా చెప్తున్నాము. స్నేహితులారా, జీవితంలో ఇంత పెద్ద దైవ సంయోగం వచ్చినప్పుడు ఆ సమయంలో అన్ని వైపులా ఒక కొత్త శక్తి సంచారం అనుభవంలోకి వస్తుంది. ఈ రోజు మీ అదృష్ట ఖజానా, అది కూడా లక్ష్మీమాత మరియు కుబేర మహారాజ్ ఆశీస్సులతో మీ ఇంటి వరకు వస్తుంది అంటే మొదట మీ మనసుని మరియు ఇంటిని శుద్ధంగా ఉంచుకోండి. ఇంట్లో ఏ మూల కూడా అపరిశుభ్రంగా వదలకండి. ముఖ్యంగా ఇంటి పూజా గది లేదా మీరు ధనం నగలు ఉంచే స్థలాన్ని శుభ్రంగా ఉంచుకోండి. ఏ స్థలంలో అయితే మీరు లక్ష్మీమాతకు స్వాగతం పలుకుతారో అక్కడ దీపం వెలిగించండి. గులాబీ లేదా తామర పూలు సమర్పించండి మరియు నిజాయితీ గల మనసుతో ప్రార్థించండి. లక్ష్మీమాత కృప చూపి నా ఇంట్లో శాశ్వతంగా నివాసం ఉండండి. నా జీవితాన్ని మీ ఆశీస్సులతో ధన్యం చేయండి. మరి స్నేహితులారా, సూర్యుడు అస్తమించగానే సాయంత్రం అవగానే తులారాశి వారు గమనిస్తారు. అకస్మాత్తుగా మీ మనసులో ఒక కొత్త సానుకూలత మొదలవుతుంది. ఇంటి వాతావరణం తేలికగా పండగలా అనిపిస్తుంది. కాబట్టి అదే సమయంలో ఏదైనా పాత సమస్య దానంతటా అదే పరిష్కారం కావచ్చు. నిలిచిపోయిన డబ్బు తిరిగి రావచ్చు, లేదా ఏదైనా పాత స్నేహితుడు లేదా బంధువు నుండి శుభవార్త మీ వద్దకు చేరవచ్చు. ఇవన్నీ కేవలం తాత్కాలికం కాదు, మనం మాట్లాడుకున్న అరుదైన శుభయోగ ప్రభావం. ఈ సమయంలో మీరు మూడు విషయాల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మొదటిది, మనసులో ఎటువంటి ప్రతికూలతను రానివ్వకండి. ఎవరైనా ఏమైనా అన్నా సరే శాంతంగా ఉండండి, గొడవలు అసలు చేయవద్దు. రెండవది, సాయంత్రం వేళ ఇంట్లో నెయ్యి దీపం వెలిగించి అందులో కొద్దిగా పసుపు లేదా కుంకుమ వేయండి. దీనివల్ల సానుకూల శక్తి సంచారం ఇంకా వేగంగా ఉంటుంది. మూడవది, ఇంటి ప్రధాన ద్వారం వద్ద నీరు, బియ్యం మరియు ఒక చిన్న పోకచేక నుంచి ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు ఉచ్చరించండి. ఇలా చేయడం వల్ల ప్రతికూల శక్తులు దూరంగా ఉంటాయి మరియు లక్ష్మీదేవి శాశ్వతంగా నివసిస్తుంది. ఇక ప్రేమ జీవితం గురించి మాట్లాడితే స్నేహితులారా, ఈనాటి శుభయోగం కేవలం ధనం మరియు విజయం వరకే పరిమితం కాదు.
ఇది తులారాశి వారి సంబంధాల్లో కూడా కొత్త శక్తిని, కొత్త మాధుర్యాన్ని తీసుకొస్తుంది. ఎవరి సంబంధాలు అయితే దూరాలు ఉన్నాయో అవి తగ్గుతాయి. పాత గొడవలు సద్దుమణిగిపోతాయి. ఎవరైనా అలకగా ఉన్న భాగస్వామి అకస్మాత్తుగా మిమ్మల్ని సంప్రదించవచ్చు. ఎవరి మనసు అయినా విరిగిపోయి ఉంటే వారికి ఈ రోజు మళ్లీ నమ్మకం మరియు నిజమైన ప్రేమ దొరికే సంకేతాలున్నాయి. ఇదంతా మీ కర్మలు మరియు లక్ష్మీమాత కృపఫలం. ఆరోగ్యపరంగా చూస్తే ఎవరైతే చాలా కాలంగా అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారు, ఈ రోజు సాయంత్రం తర్వాత వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఏదైనా ముఖ్యమైన చికిత్స లేదా మందు ఈ రోజు ఎక్కువగా ప్రభావం చూపుతుంది. శరీరం మరియు మనసు రెండింటికి శాంతి లభిస్తుంది. ఇంట్లోని వృద్ధుల ఆరోగ్యంలో కూడా అకస్మాత్తుగా సానుకూల మార్పు అనుభవించవచ్చు. ఇది భగవంతుడికి కృతజ్ఞత చెప్పవలసిన సమయం. మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. తేలికపాటి సాత్విక ఆహారం తీసుకోండి. మరి స్నేహితులారా, మీ కెరియర్ మరియు వ్యాపారం గురించి మాట్లాడితే ఈ రోజు సాయంత్రం తర్వాత తులారాశి వారి జీవితంలో అటువంటి అవకాశం రాబోతుంది. అది మీ పని కొత్త ఎత్తులకు తీసుకెళ్లగలదు. ఏదైనా కొత్త డీల్, కొత్త ప్రాజెక్ట్ లేదా కొత్త బాధ్యత దక్కవచ్చు. పాత కష్టానికి ఫలితం ఈ రోజు అకస్మాత్తుగా మీకు దక్కవచ్చు. ఏదైనా పెద్ద ఉద్యోగం లేదా ప్రమోషన్ వార్త కూడా రావచ్చు. ఎవరి వ్యాపారం అయితే ఆగిపోయిందో ఈ రోజు అందులో వేగం కనిపిస్తుంది. లక్ష్మీమాత మరియు కుబేర మహారాజ్ కృపతో మీ వ్యాపారంలో అకస్మాత్తుగా పెద్ద లాభం, కొత్త భాగస్వామ్యం లేదా ధనరాక సంకేతాలున్నాయి. ఇక కుటుంబం మరియు ఇంటి గురించి మాట్లాడితే ఈనాటి శుభయోగంలో కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, ఆత్మీయత మరియు సమన్వయం పెరుగుతాయి. పాత గొడవలు పరిష్కారం అవుతాయి. ఇంట్లో నవ్వుల వాతావరణం ఏర్పడుతుంది. సంతానం వైపు నుండి కూడా ఏదైనా శుభవార్త అందవచ్చు. కుటుంబంలో ఏదైనా శుభకార్యం ప్రారంభం కావచ్చు. పెద్దల ఆశీర్వాదం మరియు చిన్నపిల్లల చిరునవ్వు, ఈ రెండు విషయాలు ఈ రోజు మీ ఇంటి వాతావరణాన్ని సానుకూలంగా మారుస్తాయి. మరియు అతిపెద్ద సంకేతం ఏమిటి అంటే ఈ రోజు ఎవరైతే నిజాయితీ గల మనసుతో లక్ష్మీమాతను ఆహ్వానిస్తారో, తమ తప్పులను సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తారో, ఇతరుల పట్ల సద్భావత కలిగి ఉంటారు, వారి జీవితంలో ఇక ఎప్పటికీ ధనానికి మరియు సంతోషాలకు లోటు ఉండదు. మీరు ఈ వీడియోను జాగ్రత్తగా చూస్తున్నట్లయితే కామెంట్ సెక్షన్ లో జై లక్ష్మీమాత, హరహర మహాదేవ, జై కుబేర మహారాజ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇది కేవలం మీకోసమే శుభం కాదు, ఇది మీ లోపల ఉన్న శక్తిని కూడా చైతన్యవంతం చేస్తుంది. జీవితంలో ఇంత పెద్ద మార్పు వస్తున్నప్పుడు మూడు వందల అరవై తొమ్మిది ఏళ్ల తర్వాత గ్రహాల సంయోగం ఏర్పడుతుంది. దాని సంకేతాలు కూడా అసాధారణంగా ఉంటాయి. మీరు గమనిస్తారు. ఇంట్లో ఏదో ఒక సానుకూల మార్పు కనిపిస్తుంది. అకస్మాత్తుగా గాలి వేగం మారడం, ఇంట్లోకి ప్రవేశించగానే ఒక చల్లని అనుభూతి కలగడం లేదా ఏదైనా తెలియని సుగంధం మిమ్మల్ని చుట్టుముట్టడం, ఇవన్నీ లక్ష్మీమాత రాకకు సంకేతాలు. ఇదంతా దైవశక్తి ప్రవాహ ఫలితం. ఒకవేళ మీరు గత కొద్ది కాలంగా అకస్మాత్తుగా కల్లో జలధారలు, దేవాలయం, బంగారు ఆభరణాలు లేదా ఏదైనా దేవత దర్శనాన్ని పొందితే ఇది లక్ష్మీమాత స్వయంగా మిమ్మల్ని తన వైపు లాక్కుంటున్నారనడానికి పెద్ద శుభ సంకేతం. మరి స్నేహితులారా, మీ జాతకంలో నడుస్తున్న దైవశక్తి ఫలితం ఇప్పుడు ఎవరి జీవితంలో అయితే చాలా కాలంగా ఆర్థిక సంక్షోభం నడుస్తుందో, అప్పు తీర్చలేకపోతున్నారో లేదా పదే పదే పనులు పూర్తవుతూ ఆగిపోతున్నాయో, ఈ రోజు తర్వాత ఆ శాపం నుండి విముక్తి లభిస్తుంది. కానీ ఒక నిబద్ధత ఉంది. మీరు మీ ఆలోచనను పూర్తిగా సానుకూలంగా మార్చుకోవాలి. మీ పాత భయం, ఆందోళన మరియు నిరాశను వదిలి కొత్త ప్రారంభం చేయాలి. ఇంటి పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఈనాటి యోగం పితృదేవతల కృప కూడా అత్యంత బలవంతుడిగా మారుస్తుంది. ఒకవేళ మీ ఇంట్లో చాలా రోజుల నుండి ధన సంబంధిత ఏవైనా వస్తువు పోయి ఉంటే, ఏదైనా కాగితం లేదా ఏదైనా ముఖ్యమైన వస్తువు దొరకడం లేదంటే ఈ రోజు సాయంత్రం తర్వాత అది దొరికే అవకాశం కూడా ఉంటుంది. ఇది జీవితంలో మూసుకుపోయిన ద్వారాలు తెరుచుకునే సమయం. పోగొట్టుకున్న వస్తువులు తిరిగి దొరుకుతాయి, విడిపోయిన సంబంధాలు మెరుగుపడతాయి మరియు ఆటంకాలు అకస్మాత్తుగా మూసిపోతాయి. ఇటువంటి సమయంలో ఎవరైతే తమ ఇంటి తలుపులు తెరిచి ఉంచుతారో, ఎవరైతే దేవత భజన చేస్తారో, ఎవరి ఇంట్లో అయితే దీపపు వెలుగు ఎప్పుడూ ఆరిపోదో వారి జీవితంలో లక్ష్మీమాత శాశ్వతంగా కొలువై ఉంటారు. ఇప్పుడు ఇంటికి సంబంధించిన అత్యంత ముఖ్యమైన పరిహారం గురించి కూడా తెలుసుకుందాం. ఈ రోజు సాయంత్రం అనగా సూర్య సమయానికి సరిగ్గా ముందు ఇంటి ప్రధాన ద్వారం వద్ద గంగాజలం చల్లండి. అక్కడ ఎరుపు లేదా గులాబీ రంగు చిన్న ఆసనం వేయండి. దానిపై లక్ష్మీదేవి పటం లేదా ఏదైనా వెండి నాణెం ఉంచండి. దానిని కుంకుమ, పసుపు మరియు అక్షింతలతో అలంకరించండి. ఆపై పదకొండు సార్లు శ్రీ శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని జపించండి. ఆ తర్వాత నాణాన్ని మీ బీరువాలో లేదా అల్మారాలో ఉంచండి. మరి తల్లిని వేడుకోండి, ఆమె మీ ఇంట్లో సదా నివసించాలని. సాధ్యమైతే ఈ రోజు కనీసం ముగ్గురు అపరిచితులకు లేదా పేదలకు భోజనం పెట్టండి. వారికి వస్త్రం లేదా అన్నదానం చేయండి. గుర్తుంచుకోండి, లక్ష్మి ఎక్కడైతే దయ, కరుణ మరియు సేవాభావం ఉంటుందో అక్కడ ప్రసన్నమవుతుంది. మీ ఇంటి సభ్యులతో కలిసి నవ్వుతూ భోజనం చేయండి. పరస్పర ప్రేమగా ప్రవర్తించండి. ఎవరిని విమర్శించడం లేదా ఫిర్యాదులు చేయడం మానుకోండి. ఈ సమయంలో ఒకవేళ మీరు అకస్మాత్తుగా ఏదైనా మార్పు కనిపిస్తే అందులో ఆర్థిక లాభం లేదా విజయానికి సంబంధించిన సంకేతం ఉంటే అది దైవ సంకేతం అని అర్థం చేసుకోండి. అదృష్టం ఇప్పుడు తులారాశి వారి పక్షాన ఉంది. బ్యాంకింగ్ లావాదేవీలు వార్త అందవచ్చు. ఏదైనా పాత వ్యవహారం మీ పక్షాన పరిష్కారం కావచ్చు. ఒక్కోసారి లక్ష్మీమాత తన రాక సమయంలో ఇటువంటి ఊహించని లాభాల సంకేతాలు ఇస్తుంది. దీనివల్ల కుటుంబంలో పండగ వాతావరణం నెలకొంటుంది. ఇప్పుడు ఒకవేళ మీరు విద్యార్థి అయితే ఈ రోజు చదువు లేదా పోటీ పరీక్షలకు చాలా శుభప్రదం. ఈ రోజు ప్రారంభించిన చదువు లేదా ఏదైనా పరీక్ష కోసం చేసిన కష్టం రాబోయే కాలంలో అసాధారణ ఫలితాలు ఇస్తుంది. ఏ పిల్లలకైతే పదే పదే మనసులో అభద్రత భావం లేదా భయం ఉంటుందో వారికి ఈ రోజు సరస్వతి మాత మరియు లక్ష్మీమాత ఇద్దరి ఆశీస్సులు లభించవచ్చు. ఈ శుభ గడియల్లో ఏ వ్యక్తి అయితే తమ మనసులో పాత దుఃఖం, బాధలు మరియు చేదు అనుభవాలు త్యాగం చేసి కొత్త విశ్వాసం మరియు ఉత్సాహంతో ముందుకు సాగుతాడో అతనే అతిపెద్ద లాభాన్ని పొందుతాడు. ఇది మీ లోపల దాగి ఉన్న ధైర్యాన్ని మరియు సానుకూల శక్తిని గుర్తించవలసిన సమయం. స్నేహితులారా, మీరు కూడా లక్ష్మీమాత సదా మీ ఇంట్లో ఉండాలని కోరుకుంటే వెంటనే లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో జై లక్ష్మీమాత, జై శుక్రదేవ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇవి కేవలం పదాలు కావు, ఇవి మీ శ్రద్ధ మరియు మీ జీవితాన్ని మార్చగల ఆ దైవ శక్తికి చేసే పిలుపు. కేవలం కర్మ, విశ్వాసం మరియు వివేకం మాత్రమే మీకోసం అద్భుత ద్వారాలు తెరుస్తాయి. ప్రతి శుభయోగంతో పాటు కొన్ని జాగ్రత్తలు కూడా ముడిపడి ఉంటాయి. వాటిని గనుక విస్మరిస్తే పెద్ద వరదానం కూడా శాశ్వతంగా ఉండదు. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ విజయం, మీ సంతోషం మరియు మీ సమృద్ధి మీ అప్రమత్తత మరియు మీ ప్రవర్తనపై ఆధారపడి ఉంటుంది. అత్యంత మొదటి మరియు పెద్ద జాగ్రత్త మీ ఆహారపు అలవాటు మరియు ప్రవర్తనపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఇంట్లో ఎప్పుడైతే అబద్ధం చెప్పడం, కోపంలో ఎవరినైనా దూషించడం లేదా ఆహారంలో క్రమశిక్షణ లేకపోవడం వంటి ప్రతికూలతలు పెరుగుతాయో అప్పుడు లక్ష్మీమాత దూరమవుతుంది. ముఖ్యంగా శుక్రవారం పూట వెల్లుల్లి, ఉల్లిపాయ, నూనె పదార్థాలు, మద్యపానం మరియు మత్తు పదార్థాలు లేదా మనసును అస్థిరపరిచే ఎటువంటి ఆహారాన్నైనా ఇంటికి తీసుకురావడం లేదా తినడం మానుకోండి. ఇటువంటి అలవాటు వల్లనే చాలాసార్లు ఇంట్లో వస్తున్న సమృద్ధి అకస్మాత్తుగా ఆగిపోతుంది. అలాగే ఈ రోజున నలుపు లేదా ముదురు నీలం రంగు దుస్తులు పొరపాటును కూడా ధరించవద్దు. పసుపు, లేత రంగు లేదా తెలుపు రంగు మరింత శుభప్రదం. ఈ సరళమైన నియమాలు చిన్నవిగా అనిపించిన తులారాశి వారి జీవితంలో చాలా పెద్ద మార్పుకు తీసుకురాగలవు. మరి రాబోయే ఇరవై నాలుగు గంటల్లో వేటి నుండి దూరంగా ఉండాలి అంటే అత్యంత ముఖ్యమైనది ఏదైనా రహస్య ధనం, అకస్మాత్తుగా దొరికిన డబ్బు లేదా కొత్త సంపాదన గురించి ఎక్కువ మందితో చర్చించవద్దు. తరచుగా ధనలాభం కలిగినప్పుడు మనం ఆనందంలో ఇతరులతో పంచుకుంటాము. కానీ గుర్తుంచుకోండి, చాలా సార్లు దిష్టి మరియు ఇతరుల ద్వేషం మన లాభాన్ని శాశ్వతంగా ఉండనివ్వదు. ఎంత ఎక్కువ మీ రహస్యాలను దాచి ఉంచుతారో అంత త్వరగా మరియు శాశ్వతంగా లక్ష్మీదేవి వాసం మీ ఇంట్లో ఉంటుంది. ఎవరికి అనవసరమైన సలహాలు ఇవ్వడం, ఇతరుల చెడు గురించి మాట్లాడడం లేదా ఎవరినైనా విమర్శించడంలో సమయాన్ని వృధా చేయవద్దు. ఈ రోజు ఇంటి ప్రధాన ద్వారం వద్ద ప్రతిరోజు సాయంత్రం వేళ నీరు చల్లడం తప్పనిసరి. కర్పూరం లేదా లవంగ ధూపం వేయడం మరియు మంత్రాన్ని జపించండి. ఓం శ్రీ హీం మహాలక్ష్మి నమః. ఎంత ఎక్కువగా మీరు మీ ఇంటి వాతావరణాన్ని శుద్ధంగా మరియు సానుకూలంగా ఉంచుతారో అంత త్వరగా భగవంతుడి కృప శాశ్వతమవుతుంది. రాత్రి సమయంలో ఇంట్లో గొడవలు లేదా ఎటువంటి ప్రతికూలత ఉండకుండా ప్రయత్నించండి. లక్ష్మీదేవికి శాంతి, శుభ్రత, సంతోషకరమైన కుటుంబం అంటే ఎంతో ఇష్టం. ఇక మరొక రహస్యం, ఒకవేళ మీకు అకస్మాత్తుగా ఏదైనా కల వస్తే అందులో లక్ష్మీదేవి పాదాలు, ధన సముద్రం, పసుపు వస్త్రం లేదా తెల్లని పూలు కనిపిస్తే అది మీ జీవితంలో ఏదైనా పెద్ద ఆర్థిక మార్పు రాబోతుందనడానికి సంకేతం. ఇది అప్రమత్తంగా ఉండవలసిన సమయం. మీ కర్మలను ఇంకా శుద్ధంగా మరియు సానుకూలంగా మార్చుకోండి. ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకునే ముందు ఇంటి పెద్దలు లేదా అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. ఈనాటి ఈ ప్రత్యేక యోగంలో మీరు ఏదైనా దేవాలయం, ధర్మశాల లేదా తీర్థయాత్ర స్థలానికి వెళ్ళగలిగితే తప్పకుండా వెళ్ళండి. అక్కడ దీపం వెలిగించి పేదలకు లేదా అవసరమైన వారికి దానం చేయండి. అది అన్నం, వస్త్రం లేదా డబ్బు కావచ్చు. ఎవరైతే ఇతరుల కన్నీళ్లు తుడవడానికి ప్రయత్నిస్తారో వారిపైన లక్ష్మీమాత కృప అతి త్వరగా కలుగుతుంది. ఈ రోజుల్లో మీ ఇంటి చిన్న పిల్లలతో ఎక్కువ సమయం గడపండి. వారి మాట వినండి. పెద్దల పాదాలకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకోండి. మరియు ఇంట్లో ఏదైనా మొక్కను తప్పకుండా నాటండి. ముఖ్యంగా తులసి మొక్క, మనీ ప్లాంట్ లేదా బంతి మొక్క. ఈ మొక్కల్లో దైవశక్తి ఉంటుందని నమ్ముతారు. మరి వీటిని సంరక్షించడం వల్ల ధనశక్తి ఇంట్లో ఉంటుంది. అలాగే ప్రతిరోజు కనీసం ఒక్కసారి ప్రార్థించండి. ఓ లక్ష్మీ మాత, ఓ కుబేర మహారాజా, నా జీవితంలో కేవలం ధనమే కాదు, శాంతి, సద్భవత మరియు పరమ సుఖం కూడా ఉండాలి. ఈ చిన్న చిన్న విషయాలు ఈ రోజు మీకు జీవితంలో మీరు ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న ఆ మార్పును చూపిస్తాయి. మరి స్నేహితులారా, ఎవరి ఇంట్లో అయితే చాలా కాలంగా అప్పులు, కోర్టు వ్యవహారాలు, అనారోగ్యం లేదా పరస్పర కలహాలు నడుస్తున్నాయో అక్కడ అకస్మాత్తుగా పరిష్కారం దొరుకుతుంది. ఎవరైతే తమ జీవితంలో ఇక ఎటువంటి అద్భుతం జరగదు అని ఓటమిని అంగీకరించారో వారి కోసం రాబోయే ఇరవై నాలుగు గంటల్లో భగవంతుడు అటువంటి ఏర్పాటు చేయబోతున్నాడు.
దానివల్ల వారు తమను తాము ధన్యులు భావిస్తారు. లక్ష్మీమాత ప్రసన్నమైనప్పుడు ఇంటి సభ్యులలో ఎవరికైనా కొత్త ఉద్యోగం, పెద్ద ఆర్డర్, ప్రమోషన్ లేదా నిలిచిపోయిన ధనం లభిస్తుందని కూడా గమనించబడింది. ఎవరైనా పాత స్నేహితుడు అకస్మాత్తుగా కలవడం, దూరపు బంధువులు ఇంటికి రావడం లేదా ఏదైనా శుభవార్త అందడం, ఇవన్నీ లక్ష్మీ రాకకు నిదర్శనాలు. ఎవరి వ్యాపారం అయితే చాలా రోజులుగా ఆగిపోయిందో, కస్టమర్ల సంఖ్య తగ్గిపోయిందో లేదా పెట్టుబడిలో లాభం రావడం లేదో వారు ఇప్పుడు అకస్మాత్తుగా కొత్త కస్టమర్లు, పెద్ద ఆర్డర్లు లేదా కొత్త ప్రాజెక్టులు వచ్చే అవకాశం పెరుగుతుందని గమనిస్తారు. ఒకవేళ మీరు ఉద్యోగస్తులైతే ఆఫీసులో మీ పనికి ప్రశంసలు దక్కుతాయి. ఏదైనా కొత్త బాధ్యత దొరుకుతుంది లేదా ఏదైనా పాత వివాదం శాంతియుతంగా పరిష్కారం అవుతుంది. ఇప్పుడు లక్ష్మీదేవికి ఏదంటే ఇష్టమో తెలుసుకుందాం. మరి స్నేహితులారా, లక్ష్మీదేవికి శుభ్రత, సమతుల్యమైన ప్రవర్తన మరియు ఇతరుల పట్ల కరుణ. అందుకే ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి దేవాలయం లేదా ఇంటి పూజ గదిలో తెల్లని పూలు మరియు తాజా నూనెతో దీపం వెలిగించండి. ఇంట్లో సదా సుగంధాన్ని ఉంచండి. కర్పూరం, గంధం, అగరబత్తి లేదా సహజమైన పూల సుగంధం వాతావరణాన్ని సానుకూలంగా మారుస్తుంది. ఉదయం మరియు సాయంత్రం సమయంలో శ్రీ సూక్తం లేదా లక్ష్మీ స్తోత్రం పఠించడానికి ప్రయత్నించండి. ఇంటి సభ్యులందరూ గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, ఎంత పంచుకుంటే అంత పెరుగుతుంది. ఇంట్లో ఏ వస్తువు మిగిలిన దాన్ని బయట పేదలకు లేదా అవసరమైన వారికి పంచండి. ఏ ఇంట్లో అయితే ప్రేమ, సహకారం మరియు దయ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఎప్పటికీ కోపగించుకొని వెళ్ళదు. దీనితో పాటు మీ ప్రవర్తనలో మాధుర్యం, వినయం మరియు విశ్వాసం కలిగి ఉండాలి. మీ మనసులో ఏ భయం, ఆందోళన లేదా ప్రతికూలత ఉన్నా దాన్ని లక్ష్మీమాత పాదాల వద్ద సమర్పించండి. జీవితంలోని ఈ శుభ సమయంలో మీరు నిజాయితీ గల మనసుతో ఏదైనా కొత్త ప్రారంభం చేయాలనుకుంటే అది కొత్త వ్యాపారం కావచ్చు, ఉద్యోగం మారడం కావచ్చు లేదా ఏదైనా పెద్ద నిర్ణయం కావచ్చు. ఇది అత్యంత సరైన సమయం. ఒకవేళ మీ వద్ద లక్ష్మీమాత తామర పువ్వు, వెండి నాణెం లేదా ఏదైనా తెల్లని వస్త్రం ఉంటే దాన్ని మీ పూజ గదిలో ఉంచండి. లక్ష్మీమాత మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. మనసులో గాఢమైన విశ్వాసం ఉంచండి మరియు ప్రతి చిన్న పెద్ద ప్రాప్తికి భగవంతుడికి కృతజ్ఞత చెప్పడం మర్చిపోవద్దు. మరి అదృష్టంలోనైతే ఎంత పెద్ద మార్పు రాబోతుందో అప్పుడు ప్రకృతి కూడా అన్ని వైపుల నుండి శుభ సంకేతాలు పంపడం మొదలవుతుంది. అకస్మాత్తుగా మీకు మీ కష్టానికి ఫలితం దక్కడం మొదలవుతుంది. ఇంట్లో నిరంతరం అతిథులు రావడం మొదలవుతుంది. పాత అప్పులు ఉన్న వారు డబ్బును తిరిగి ఇవ్వడం మొదలవుతాయి. ఏ పనులు అయితే ఏళ్ల తరబడి ఆగిపోయాయో అవి ఒక్కొక్కటిగా పూర్తి కావడం మొదలవుతాయి. పాత అప్పులు ఉన్నవారు డబ్బును తిరిగి ఇవ్వడం మొదలు పెడతారు. మరి ఏ పనులైతే ఏళ్ల తరబడి ఆగిపోయాయో అవి ఒక్కొక్కటిగా పూర్తి కావడం మొదలవుతాయి. చాలా మంది తమ మనసులో ఒక గాఢమైన ఆత్మవిశ్వాసం వచ్చిందని అనుభవిస్తారు. ఎటువంటి భయం ఉండదు. నిద్రపోతున్న కలలు మళ్లీ మేల్కొంటాయి మరియు గుండె లోపల నుండి ఒక స్వరం వినిపిస్తుంది, ఇక అంతా బాగుంటుంది అని. ఒకవేళ మీరు వ్యాపారి అయితే అకస్మాత్తుగా వ్యాపారంలో వేగం వస్తుంది. ఈ సమయంలో మీరు మీ అన్ని పాత పత్రాలు మరియు బంధువులతో సంప్రదింపుల్లో ఉండాలి. ఎందుకంటే ఎవరైనా పాత బంధువుల నుండి పెద్ద లాభం లేదా శుభవార్త రావచ్చు. అలాగే చాలా సార్లు మీకు అటువంటి అవకాశం రావచ్చు. అది ముందు మీకు అసాధ్యమని అనిపించి ఉండవచ్చు. అనగా ఏదైనా కొత్త ఉద్యోగం, విదేశీ ప్రయాణం లేదా కొత్త బిజినెస్ ఆఫర్, ఏ మంచి అవకాశాన్నైనా వదులుకోకూడని సమయం ఇది.
గుర్తుంచుకోండి, లక్ష్మీమాత స్వయంగా మీ ద్వారం వద్ద వచ్చినప్పుడు జీవితంలో అద్భుతమైన మార్పు రావడం నిశ్చయం. మరి స్నేహితులారా, భగవంతుడు కృప చూపినప్పుడు మొత్తం విశ్వం యొక్క శక్తులు మీ పక్షాన పనిచేయడం మొదలవుతాయి. మీ చిన్న చిన్న ప్రయత్నాలు కూడా ఇప్పుడు ఎన్నో రేట్లు ఫలితాలు ఇస్తాయి. ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏదైనా తప్పు వల్ల తెలియక లక్ష్మీమాతను కోపగించేలా చేసి ఉంటే నిజాయితీ గల మనసుతో క్షమాపణ అడగండి. ఆమె పాదాల వద్ద దీపం మరియు పూలు సమర్పించండి. మరియు ఇకపై జీవితంలో ఎవరికి చెడు చేయకూడదని సంకల్పం తీసుకోండి. మరి స్నేహితులారా, మీ జీవితాన్ని మార్చగల దైవశక్తికి చేసే పిలుపు కేవలం కర్మ, విశ్వాసం మరియు వివేకం మాత్రమే మీకోసం అద్భుత ద్వారాలు తెరుస్తాయి. జాగ్రత్తగా వినండి. ఈ మూడు దైవ శక్తులు మీ జీవితంలో తమ వరదానాన్ని కురిపించాయి. ఇవి సామాన్య శక్తులు కావు, స్వయంగా బ్రహ్మాండంలోకి అత్యంత రహస్యమైన మరియు కళ్యాణకారిణి అయిన దేవి దేవతలు. మీరు పదే పదే ప్రమాదాల నుండి తప్పించుకోవడం, ప్రతిసారి సంక్షోభంలో ఏదో ఒక అదృశ్య శక్తి మిమ్మల్ని లాగేయడం, అకస్మాత్తుగా రాత్రిపూట కళ్ళు తెరుచుకోవడం, కలలో శుభ సంకేతాలు రావడం, ఇవన్నీ తులారాశి వారిపై భగవంతుడి ప్రత్యేక అనుగ్రహం నడుస్తుందనడానికి ఈ శక్తుల సంకేతం. ఈ మూడు శక్తుల సంగమం తులారాశి వారి జీవితంలో ఏదైనా నిజమైన తపస్వి, సత్తు లేదా పూర్వీకుల ఆశీస్సుల వల్లనే సాధ్యం. ఎప్పుడైనా మీరు అనుభవించారా, మీరు విరిగిపోయినప్పుడు అకస్మాత్తుగా ఏదైనా అద్భుతం లేదా ఉపశమనం లభించడం? ఇది అదే దైవ సంగమం. ఇది పదే పదే మీకోసం కొత్త ద్వారాలు తెరుస్తుంది. ఇప్పుడు ఈ శక్తులు కలిసి మీ జీవితంలోకి ఆ ఖజానాను తెరవబోతున్నాయి. దీని గురించి మీరు కేవలం కలలో మాత్రమే ఆలోచించి ఉంటారు. ఆ ఖజానా ఏమిటి అంటే పోగొట్టుకున్న ఆత్మశక్తి, ఆత్మవిశ్వాసం, సమాజంలో గౌరవం, కుటుంబం యొక్క నిజమైన సుఖం మరియు అన్నిటికంటే మించి ఎప్పటికీ అయిపోని అటువంటి ధనం. ధనం అంటే కేవలం రూపాయి పైసా కాదు, గౌరవం, సంబంధాల మాధుర్యం, ఆరోగ్యపు మెరుపు మరియు మనసులో శాంతి కలిగిన సమృద్ధి. ఇప్పుడు తెలుసుకోండి, మిమ్మల్ని ఎక్కడా పడిపోనివ్వని ఆ శక్తి ప్రతి సంక్షోభ సమయంలో అదృశ్య కవచంలో నిలబడి ఉంటుంది. మీ వారు కూడా మిమ్మల్ని వదిలేసినప్పుడు, ప్రపంచం మొత్తం మీకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఈ మూడు శక్తులు తమ అపారమైన ప్రేమ మరియు కృపతో మిమ్మల్ని రక్షించాయి. మీ శత్రువుల బలాన్ని బలహీనపరుస్తాయి. మీ రక్షణ కోసం కొత్త మార్గాన్ని నిర్మిస్తాయి. చాలా సార్లు మీకు కారణం లేకుండా రక్షణ అనుభవించి ఉంటారు. అకస్మాత్తుగా ఎవరో సహాయం చేసి ఉంటారు లేదా ఏదైనా కొత్త అవకాశం ముందుకు వస్తుంది. ఇదంతా కూడా ఆ శక్తుల లీలలే. ఇప్పుడు మీ జీవితంలో ఆ రహస్య ఖజానా తెరవబోతుంది. మరి స్నేహితులారా, ఈ వరదానాన్ని శాశ్వతంగా ఉంచుకోవడానికి మీరు ఇప్పటి వరకు శ్రద్ధ, కృతజ్ఞత, సేవ మరియు వినయభావాన్ని కలిగి ఉండాలి. ఇదే అతిపెద్ద మంత్రం. మీకు జీవితంలో ఎప్పుడైనా అకస్మాత్తుగా అద్భుతం కనిపిస్తే మొదట ఈ మూడు శక్తులకు ధన్యవాదాలు చెప్పండి. మీ జీవితంలో ఏ విధంగా నిరంతరం చిన్న పెద్ద అద్భుతాలు జరుగుతున్నాయో, శుభవార్తల మీద శుభవార్తలు, ఆటంకాలు తొలగిపోవడం మరియు అన్నిటికంటే మించి మీ లోపల నుండి మీకు లభించే ఒక కొత్త శక్తి, అది మిమ్మల్ని ఎప్పుడు ఒంటరిగా పోనివ్వదు, ఒంటరిగా పడిపోనివ్వదు. ఇదే అసలు నిజం. ఇదే ఆ దైవ ఖజానా. దీని ముందు ప్రపంచంలో భౌతిక ధనం అంతా పనికిరాదు. మీ జీవితంలోని ఈ శక్తుల ఆశీస్సులతో మీ ప్రతి వస్తువు ఇస్తుంది. తులారాశి వారి అనుకూలంగా మారే ప్రతి అడుగు మీ విజయ నిదర్శనం. మరి స్నేహితులారా, తులారాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతామే మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.